హాయ్ అండి, నేను ithamsettilakshmi. Bigg Boss 9 13 వీక్ సోమవారం ఈవినింగ్ ఓటింగ్ రిజల్ట్స్. నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారంటే తనూజ, సంజన, సుమన్, భరణి, రీతు, డెమోన్. తనూజ లీడ్లో ఉంది, హైయెస్ట్లో ఉంది ఓటింగ్లో. డెమాన్, రీతు, డెమాన్ డౌన్లో ఉన్నారు, బాగా లీస్ట్లో ఉన్నారు. ఓటింగ్ బాగా తక్కువ ఉంది. అది ఎందుకు ఉన్నదన్నది వాళ్ళకి కూడా, అంటే వాళ్ళకి తెలియదు కానీ మనకు తెలుసు వాళ్ళ ఓటింగ్ అలా. అంతే ప్రజలే చెప్తారు వాళ్ళ ఎలా ఉంది హౌస్లో, వాళ్ళు మసలే తీరు ప్రవర్తన అన్నది చూస్తారు. సంజన ఏదో అల్లరి పెట్టేసింది అందువలన అలాగ అయిపోయిందని కాదు, నిజానికి సంజన మరి ఒకరు ఒకరు వెళ్ళిపోతున్నారు. స్ట్రాంగ్ కంటెస్ట్ దివ్య వెళ్ళిపోయింది. నాకు చాలా బాధ అనిపించిందండి దివ్య వెళ్ళిపోవడం. ఇంకా అంతకన్నా బాగా అసలు ఏమీ సరిగ్గా ఆటలు లేని వాళ్ళు అందరూ ఇంకా ఉన్నారు చాలామంది. వాళ్ళు తనకి ఓటింగ్ తక్కువ ఓటు ఎంతో కాదు, ఓ 900 800 ఓటింగ్ తేడా అంతే తనకిని, ఎవరికి సంజనాకిని, డిమాన్ పవన్ వీళ్ళకిని. అయినా కూడా తను పాపం ఎలిమినేట్ అయిపోయింది. ఎందుకంటే వైల్డ్ కార్డు ఎంట్రీ ఇంకా ఉంచకూడదు తనే అనుకున్నారు ఏమో తెలియదు. కానీ గేమ్ పరంగా అయితే తను బాగానే ఉంటుంది, ఎవరిని ఏమి కలకదు. ఒక్క భరణి గారుని తనుజ తను వీళ్ళ ముగ్గురు మధ్యనే నడిచింది. కానీ ఏదైనా అయితే ఈ ఓటింగ్ చెప్తా అండి. తనూజ 35.50%, 6,977 ఓట్లు. సంజన 20.9%, 3,942 ఓట్లు. సుమన్ 11.24%, 2,205. భరణి గారు 11.24%. ఇద్దరు ఈక్వల్గానే ఉన్నారు. సుమన్ భరణి 2,204 ఓట్లు భరణి గారు. రీతు 11.1%, 2,176. డెమాన్ 10.79%, 2,116 ఓట్లు. ఈ విధంగా ఇప్పుడు తెలిసింది కదండి, రీతు డెమాను బాగా లీస్ట్లో ఉన్నారు ఓటింగ్ పరంగా. మరి ఎక్కువగా ఎలిమినేట్ అయ్యే అవకాశాలు వీళ్ళిద్దరికీ ఉన్నాయి. ఇదే విధంగా జరుగుతుందా, ఏమన్నా అకస్మాత్తుగా మిరాకిల్ జరిగి రీతుకి డెమాన్కి పెరిగిపోద్దా మరి మనకు తెలియదు. లేదా బిగ్ బాస్ ఏమైనా గిమ్మిక్కులు చేసి వాళ్ళ ఎవరినైనా ఒకరినైనా ఉంచుతారా, ఇద్దరిని ఉంచుకుంటారా, వాళ్ళ ఇష్టము. కానీ ఓటింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. అలాగే భరణి గారు నామినేట్ చేస్తే సంజనానే తప్పు అంటారు ఏంటి మిగతా వీడియోస్లో వాళ్ళు? భరణి నామినేట్ చేసినట్టు తన పాయింట్ తను.